అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
2025 ఫిబ్రవరి మాసం వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
2025 ఫిబ్రవరి నెలలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి 2021, 22, 23, 24 మొత్తము కూడా ఎన్నో అవరోధాలు, ఇబ్బంది అయినటువంటి సంఘటనలే ఎదురు చూస్తూ ఉన్నారు. 24లో కొందరికి కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి అయితే ఉంది ఇక్కడ. అయితే ఇంకొందరికి మాత్రము ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. కొందరికి ఓకే, ఒక క్లారిటీ వచ్చిందిగా. సో మరి అలాంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క మనకు ఫిబ్రవరి నెల చూసుకున్నట్టయితే ఫిబ్రవరిలో వీరికి కుజగ్రహము కావచ్చును, గురుగ్రహము కావచ్చును, అదేవిధంగా సూర్యుడు కావచ్చును, లైక్ కేతువు. ఇందులో ప్లస్ రూపకంగా మారబోతున్నాయి. ఇక శని, శుక్ర, రాహ, బుధువులు కొంత మైనస్గా ఉండబోయేటువంటి పరిస్థితి. కనుక వాటికి సంబంధించి అంటే మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ, సీనియర్ సిటిజన్స్తో ప్రేమగా ఉంటూ, అదేవిధంగా ఇంట్లో భార్యతో అన్యోన్యంగా ఉంటూ, మాటలు చాలా అద్భుతంగా మాట్లాడుతూ, మనం మాట్లాడితే ఇంకా వినాలి అనిపించాలి. నోట్లో నుండి బూతులు కానీ అనవసరమైనటువంటి మాటలు కానీ మాట్లాడితే తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతాయి. మేనమామకు సంబంధించి కూడా ఏమైనా తనతో ఏమైనా విభేదాలు ఉన్నా కూడా కలిసి ఉండేటువంటి ప్రయత్నం చేసుకో. దీనివల్ల ఈ ఫిబ్రవరి నెలలో బాగుంటుంది. ఇక వీరికంటే చిన్నవారు కానీ, ల్యాండ్ రిలేటెడ్ కానీ, చెట్లకు నీరు పోయడం కానీ, అదేవిధంగా గురువులను ఆరాధిస్తూ, ఇంట్లో పెద్దవారిని ఆరాధిస్తూ, గణపతికి సంబంధించినటువంటి సేవలను చేస్తూ ఉండడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. ఇది జరుగుతుంది, అది జరుగుతుంది అనేటువంటిది కాకుండా ముందుగానే ఈ రెమెడీ చెప్పా. సో మీకు ఏ రకమైనటువంటి పని కావాలి, ఆ రకమైనటువంటి రెమెడీ చేసుకుంటే మీ ఇంట్లోనే ఉన్నాయన్నీ, మీ గుళ్ళోనే ఉన్నాయన్నీ, అంతే కదా. ఇక వ్యక్తిగత జాతక పరిశోధన అంటే అందులో నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమున్నాయి అది చూసుకొని ముందుకు. మరి ఇక్కడ వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్టయితే ముందుగా వ్యాపారస్తులకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి వ్యాపారస్తులకు. అదేవిధంగా ఎవరైతే ల్యాండ్ రిలేటెడ్ వ్యాపారస్తులు ఉన్నారో వారికి నెలలో తప్పకుండా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వారికి ల్యాండ్ మీద ఎవరైతే ఇన్వెస్ట్ చేసి ఉన్నారో వారికి తప్పకుండా ఓ రూపాయి కలిసి వచ్చేటువంటి పరిస్థితే కనబడుతూ ఉంది. ఇక్కడ 100కు 200% కూడా రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది తప్పకుండా డబ్బు వచ్చే పరిస్థితి కనబడుతుంది. దుష్టులతో మాత్రము కొంత అకారణమైనటువంటి కలహాలు ఉన్నాయి, కొన్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అది బోన్ రిలేటెడ్ ఏమైనా మనకు ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉండవచ్చు, జాగ్రత్తగా ఉండండి. కొంత మీ పేరు ప్రఖ్యాతలు ఏవైతే ఉన్నాయో అవి నలుగురికి తెలిసేటువంటి సమయంగా భావన చేసుకోండి. ఇంకా అదేవిధంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ముందుగానే చెప్పాం చాలా అద్భుతంగా ఉండబోతుంది అని చెప్పి. అన్నింటా అద్భుతమైనటువంటి లాభాలు ఉన్నాయి, చక్కటి కీర్తి, అదేవిధంగా విజయ ప్రాప్తి కనబడుతుంది. ఎవరైనా ఉద్యోగం కోసం పరితపిస్తూ ఉంటే తప్పకుండా వారికి ఈ నెలలో ఉద్యోగం దొరికేటువంటి ఛాన్సు ఎక్కువగా ఉంది. మంచి ఉద్యోగం కావచ్చును, ఉద్యోగంలో పదోన్నతి కావచ్చును. ఏమైనా ఇంటర్వ్యూస్ ఉంటే అటెండ్ కండి, చక్కగా ఇంటర్వ్యూస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి
నిరుద్యోగులకు మంచి శుభవార్త చెప్పారు అయితే.
ఖచ్చితంగా కూడా వృశ్చిక రాశి వారికి. ఇక మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇక్కడ స్థాన చలనము, ప్రదేశ మార్పు, ఇంట్లో కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అదైతే చూసుకోండి. కొంత కార్యాలలో ప్రతికూలత, ఆరోగ్య క్షీణత, మానసికంగా పర్ఫెక్ట్గా ఉండలేరు. కుటుంబంలో కలహాలు, అవి భార్యాభర్తన లేదా మీ అత్తగారి తరపు నుండా ఎటు నుండి అయ్యేది అది మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాం. సో ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మరొక విషయం ఏమిటయ్యా అంటే వృశ్చిక రాశి వారికి ఇల్లు అమ్మాలి అనుకున్నా, కొనాలి అనుకున్నా కరెక్ట్ ధర మాత్రము రాదు.
విన్నారా? అదొకటి చూసుకోండి. వాహనము తీసుకునేటువంటి ప్రాప్తి అయితే కనబడుతుంది ఇక్కడ. కారు కావచ్చును, టూ వీలర్ కావచ్చును, ఎవరి ఎవరి వయస్సు రీత్యా వారికి ఏ అవసరమైతే ఉందో అది తీసుకునే పరిస్థితి కనబడుతుంది. దీంతో పాటుగా ముఖ్యంగా కొంత అధికారుల ముందు చులకన అయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా శత్రు ప్రమాదాలు ఉన్నాయి, బంధు విరోధాలు కనబడుతున్నాయి. సో జాగ్రత్తగా ఉండాలి. తల్లి తరపు బంధువులు కావచ్చును, లేదా తండ్రి తరపు బంధువులైనా మీ అత్తగారి తరపు బంధువులైనా కూడా మాట పట్టింపులు వస్తే ఎక్కువగా మాట్లాడకుండా మీ పని మీరు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి వృశ్చిక రాశి వారు. ఇక్కడ విదేశీ ప్రయాణాలు ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారికి వ్యక్తిగత జాతకాన్ని పరిశోధన చేసుకోవాలి. ఈ గోచార రీత్యా విదేశీ ప్రయాణము బాగుంది. గ్రహచారంలో కూడా చక్కటి యోగాలుంటే వెళ్ళొచ్చు, అది గమనించుకోండి. మొత్తం మీద ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆఫ్టర్ మే జూన్ తర్వాత కొంత బాగుంది, కొంత బాగాలేదు. అదేమిటి అనేది మనం నెల నెల మాసాలలో చెప్పుకుందాం. ఫిబ్రవరి నెలలో ఏం చేయాలి అనేటువంటిది ముందుగానే రెమెడీస్ చెప్పి ఉన్నాం, ఏం చేయకూడదు అని కూడా చెప్పి ఉన్నాం. సో ఆ విధంగా ముందుకు వెళ్ళడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయి. All the best.
ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.